మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుతాను.
అందుకు ఆయన, అలాగైతే కైసరుకి కైసరునకును దేవునికి దేవునికిని చెల్లించుడని.
ఉమ్, ఉమ్, ఉమ్. నాన్న పదిహేడు వచనం చదువుమా.
అప్పుడు పరిసయ్యులు వెళ్ళి మాటలలో ఆయనను చిక్కుప
ఉమ్, ఉమ్. పదిహేడు పదిహేడు నుంచి.
నీకేమి తోచుచున్నది?
ఆ,
కైసరుకు చెల్లించుట న్యాయమా కాదా?
ఉమ్, ఉమ్,
మాతో చెప్పుమని అడుగుటకు హేరోదీయులతో కూడా తమ శిష్యులను ఆయన యొద్దకు పంపిరి.
ఉమ్, ఉమ్, ఉమ్,
యేసు వారి చెడుతనమెరిగి, వేషధారులారా, నన్నెందుకు శోధించుచున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
పన్ను రుసుము ఒకటి నాకు చూపుడని వారితో చెప్పగా, వారు ఆయన యొద్దకు యొద్దకు ఒక దేనారము తెచ్చిరి.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు ఆయన, ఈ రూపకము కైసరుది ఎవరివని వారిని అడుగగా, వారు కైసరువనిరి. అందుకు ఆయన, అలాగైతే ఆయనను విడిచి వెళ్ళిపోయిరి.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీకే వందనాలు చెల్లిస్తున్నాను నాయన. కొంచెం బలహీనంగా ఉన్నప్పటికీ కూడా నాకు ఇచ్చిన అవకాశాన్ని అవకాశాన్ని నేను పోగొట్టుకోకూడదు కాబట్టి మీ దయ వల్ల నేను ఇక్కడ నిలబడి ఉన్నాను నాయన. కాబట్టి నాకు ఆరోగ్యము, జ్ఞానము, ఆలోచన కల్పించమని మీకు మనవి చేస్తున్నాను. నేను మాట్లాడుతున్నది నేనైనప్పటికీ కూడా నేను మాట్లాడుతున్న మాటలు మీవి నాయన తండ్రి. కాబట్టి మంచి జ్ఞానము, వివేకము, ఆలోచన దయచేయమని ఈ ప్రార్థన ప్రభు నామమున సమర్పించి అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి, ఆమేన్. ప్రియ ప్రభు బిడ్డ, ఈ మధ్యాహ్న కాల సమయంలో శ్రేష్టమైనటువంటి ఒక వాక్య సందేశాన్ని మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. చదవబడినటువంటి యొక్క వాక్యాన్ని మనము పరిశీలన చేసుకున్నట్టయితే యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు పరిసయ్యులు హేరోదులతో కలిసి వారి శిష్యులు యేసుక్రీస్తు ప్రభువుని శోధించాలని ఆలోచన భావంతో యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి ఒక ప్రశ్న వేశారు. ఏంటి ఆ ప్రశ్న అంటే, కైసరుకి పన్ను ఇచ్చుట న్యాయమా కాదా అనే ప్రశ్న యేసుక్రీస్తు ప్రభువుకి వేశారు. యేసుక్రీస్తు ప్రభువు వారిని అన్న మాట ఏంటి అంటే, వేషధారులారా, నన్ను ఎందుకు శోధిస్తున్నారు అనే ఆలోచన భావంతో దే దేవుడు అక్కడ మాట్లాడి, అయినప్పటికీ వారి యొక్క హృదయంలో ఉన్నటువంటి యొక్క చెడుతనాన్ని గ్రహించి యేసుక్రీస్తు ప్రభు వారు వారిని ఒక క్వశ్చన్ వేశాడు. ఏంటి ఆ ప్రశ్న అంటే, మీ దగ్గర ఏదైనా రూకలు ఉన్నాయా, అంటే డబ్బులు ఏదైనా ఉన్నాయా అని యేసుక్రీస్తు ప్రభు వాళ్ళు ప్రశ్నించారు. వారు ఉన్నాయి అని చెప్పారు. ఒక దేనారు ఉంది అని చెప్పారు. సరే, మీ దగ్గర ఉన్నటువంటి యొక్క ఆ డబ్బులు పైన రాయబడినటువంటి యొక్క రాతలు కానీ ఆ డబ్బు పైనటువంటి యొక్క రూపము కానీ ఎవరిది అని యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చినటువంటి వారిని యేసుక్రీస్తు ప్రభువు ప్రశ్నించాడు. అయితే వారు ఏమని సమాధానం చెప్పాడంటే, దాని మీద ఉన్నటువంటి యొక్క రాతైనను దాని మీద ఉన్నటువంటి యొక్క రూపమైనను కైసరువే అని చెప్పారు. ఏం చెప్పారు? దాని పైన ఉన్నటువంటి యొక్క రూపము, దాని పైన ఉన్నటువంటి యొక్క రాతయు ఏదైనా ఉంది అని అంటే అది కైసరువే అని చెప్పాడు. అయితే ప్రభు ఏం చెప్పాడంటే, కైసరువి కైసరికి, దేవునివి దేవునికి చెల్లించుడే అని చెప్పాడు. ప్రియమైన ప్రభు బిడ్డ, ఈరోజు నా అంశం ఏంటంటే దేవునివి దేవునికి చెల్లించాలి. చదవబడినటువంటి ఒక వాక్యాన్ని మనం పరిశీలన చేసుకుంటే ఆ రోజు కైసరికి పన్ను చెల్లించాల్సిన న్యాయం కాబట్టి దాని మీద ఉన్నటువంటి ఒక పై పై రాత కానీ పై రూపము కానీ కైసరు కాబట్టి కైసరువి కైసరుకి చెల్లించండి, దేవునివి దేవునికి చెల్లించండి అని చెప్పి ప్రభు చెప్పబడ్డారు. అయితే ఈ రోజుల్లో కైసరులు ఈ భూమి మీద లేరు. ఉన్నటువంటి వారు ఎవరు అంటే రాజ్యాధికారులు, రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి ఒక ముఖ్యమంత్రులు, అధికారులు, వాళ్ళందరూ ఈ భూమి మీద ఉన్నారు. అయితే ఈ భూమి మీద ఒక మనిషిగా కట్టాల్సినటువంటి యొక్క ట్యాక్స్లను మనం ఏదో ఒక రూపంలో మన సంపాదన బట్టి, మన స్థితులను బట్టి ఏదో ఒక రూపంలో మనము ట్యాక్స్ కడుతూనే ఉన్నాం. కానీ అది పక్కన పెడితే యేసుక్రీస్తు ప్రభు చెప్పిన చెప్పినటువంటి ఒక రెండు మాటల్లో ఈరోజు దేవునివి దేవునికి అర్పించాలి అనేది నా అంశం. ఏంటి వినాలి ఇక్కడ. మేము నిద్రపోము, వాక్యం మాత్రం వింటా ఉన్నాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి నా అంశ భాగం అంటే బిగ్గరగా చెప్పాలి తల్లి. దేవునివి దేవునికి అర్పించాలి, అది నా అంశం. అయితే దేవునివి దేవునికి అర్పించాలి అనే ప్రశ్న వేసుకునే ముందు మనం మరో ప్రశ్న వేసుకోవాలి, దేవునికి ఏమి అర్పించాలి? మొదటిగా దేవునివి దేవునికి అర్పించాలి. అయితే ఆ అర్పించే ముందు దేవునికి సామెతలు ఆ
కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా నుండెను.
ఆ చాలు తల్లి. ప్రియ సంగమా, నా కుమారుడా,
నా కుమారుడా, నీ హృదయము నాకిమ్ము,
నీ హృదయము నాకిమ్ము, నా మార్గము నీ కన్నులకు ఇంపుగాను.
నా మార్గములు
ప్రియ సంగమా, ఈ దినాన ఆత్మ సంబంధమైనటువంటి యొక్క అర్పణలు ఒక మూడు లేదా రెండు సమయాన్ని బట్టి, భౌతికమైన సంబంధం భౌతికమైనటువంటి యొక్క అర్పణలు రెండు లేక మూడు నేను మీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాను. ఎందుకంటే దేవునికి దేవునికి ఇచ్చేయాలి. మనకు సంబంధం లేని ఏవి కూడా మన దగ్గర ఉంచుకోకూడదు. దేవునివి దేవునికి ఖచ్చితంగా ఇచ్చేయాలి. దేవునివి దేవునికి ఇచ్చేయాల్సినటువంటి అంశ భాగంలో మొదటిగా ఏం చెప్తున్నాడు? నా కుమారుడా లేదా నా కుమార్తె, నీ హృదయాన్ని నాకు అర్పించమంటున్నాడు దేవుడు. మొదటగా ఏం అర్పించాలంట? హృదయం అర్పించాలంట. అసలు మొట్టమొదటిగా దేవునికి ఇష్టమైనటువంటి యొక్క అర్పణ ఏదైనా ఉంది అంటే, దేవునికి అతి శ్రేష్టకరమైనటువంటి యొక్క అర్పణ ఏదైనా ఉంది అంటే అది హృదయార్పణ. మన హృదయాన్ని దేవునికి అర్పించడము. ఎప్పుడైతే దేవునికి నీ హృదయాన్ని అర్పిస్తావో నీ ప్రతి మాటని దేవుడు అంగీకరిస్తాడు. ఎప్పుడైతే నీ హృదయాన్ని దేవునికి అర్పిస్తావో నీ ప్రతి ఆలోచన దేవుడు నెరవేరుస్తాడు. ఎప్పుడైతే నీ హృదయాన్ని పరిశుద్ధతతో కలిగి జీవించి నీ హృదయాన్ని దేవునికి అర్పించబడతావో నీ యొక్క సకల ఆలోచనను బట్టి, నీ సకల నీతిని బట్టి నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, ఏదైతే ఆలోచిస్తున్నావో, ఏదైతే ఆశపడుతున్నావో ప్రతి దానిని అంగీకరిస్తాడు దేవుడు. ఎప్పుడు? హృదయార్పణ జరిగినప్పుడు మాత్రమే, దేవుడికి నీ హృదయాన్ని అర్పించినప్పుడు మాత్రమే. ప్రియ ప్రభు సంగమా, ఈ రోజు ఇక్కడ కూర్చున్న వారందరూ మీ యొక్క హృదయాన్ని దేవునికి అర్పించుంటున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుని యొక్క విలువ తెలిసిన వాళ్ళం కాబట్టి, దేవుని యొక్క మార్గం తెలిసిన వాళ్ళం కాబట్టి, ఆయన మరణ త్యాగము తెలిసిన వాళ్ళం కాబట్టి హృదయార్పణ ఖచ్చితంగా జరుగుతుంది అనుకుంటున్నా. ఒకవేళ ఒకవేళ నీ హృదయాన్ని దేవునికి అర్పించకపోతే, ఇంకా లోకమనే పాపంలో సాతానికి నీ హృదయాన్ని ఒప్పు చెప్పాలా అర్పించాల ఆలోచన భావం కలిగి ఉంటే జాగ్రత్త, మోసపోతా ప్రభు బిడ్డ, మోసపోతా. నీ హృదయాన్ని దేవునికి అర్పించకుండా సాతానికి అర్పించబడ్డావంటే నీ యొక్క హృదయము ఎంగిలింపబడతాది. ఎంగిలి చేసిన ఇస్తరాకు వలె నీ హృదయం పాడైపోద్ది. ఎంగిలించబడిన నీ హృదయం అప్పుడు దేవుడు అంగీకరించడు. నీ హృదయాన్ని లోకమనే సాతానికి అప్పచెబితే నీ అంగీకారాన్ని దేవుడు అంగీకరించడు. ఎప్పుడైతే దేవుడికి నీ హృదయాన్ని అర్పించబడతావో నీ యొక్క అంగీకారాన్ని దేవుడు అంగీకరిస్తాడు. ఎవరికి ఇస్తావు నీ హృదయాన్ని? ఎవరికి ఇవ్వాలి నీ హృదయాన్ని?
దేవునికే సాతానికే? సాతానికి అసలు అవసరం లేదు హృదయానికి. అసలు మనమే అవసరం లేదు సాతానికి. సాతానికి కావాల్సింది ఏంది? దేవుడు సంతోషంగా ఉండకూడదు, దేవుని బిడ్డలు సంతోషంగా ఉండకూడదు. మన హృదయాన్ని తీసుకుపోయి సాతాను ఏం చేసుకోలేడు. కానీ దేవుని యొక్క మార్గంలో నుంచి తప్పించడం మాత్రమే. మన హృదయం ఎవరికి కావాలి? దేవునికి కావాలి. కాబట్టి మన హృదయాన్ని ఎవరికి అర్పించాలి? దేవునికి అర్పించాలి. మనము దేవుడు మనల్ని పాలించాలన్నా, మన ఆశలు నెరవేర్చాలన్నా, ఏం చేయాలన్నా సరే దేవుని ఇష్టపడే మనిషి ఎవడైనా ఉంటే హృదయార్పణ జరగాలి. ప్రియ సంగమా, ఈ సమయంలో ఒక చిన్న ఉపమానం చెప్పి నేను ముందుకెళ్ళాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ కాఫీ పట్టుకో అని చెప్పాడు. ఆ స్త్రీకి నిద్రపోద్దమ్మా, ఆ స్త్రీకి ఆ కాఫీ ఇచ్చి, అమ్మా ఈ కాఫీ నువ్వు తాగమ్మా అన్నాడంట. వినాలి, ఈ కాఫీ నువ్వు తాగు అన్నాడంట. అంటే ఆయన తాగుతూ తాగుతూ దాంట్లో మిగిలి ఉన్న కాఫీని ఆ స్త్రీకి ఇచ్చాడంట. ఆమెకు భయంకరమైన కోపం వచ్చేసింది. ఒక హీరోయిన్ని, అందమైన స్త్రీని, డబ్బు సంపాదించబోతున్నటువంటి ఒక స్త్రీని ఏదో దైవ సేవకుడు అని చెప్పేసి దేవుని యొక్క పరిచారకుడు అని చెప్పి గౌరవించి నిన్ను ఇంటికి వచ్చిన తర్వాత నిన్ను మర్యాద ఇచ్చి కాఫీ ఇస్తే నువ్వు వెంగిలి చేసేటువంటి యొక్క కాఫీని నన్ను తాగమంటావా అని చెప్పి మొహం మీద గర్వంతో ఇసురు కొట్టిందంట ప్రియ ప్రభు బిడ్డ. ఆ సేవకుడు తుడుచుకొని ఇట్లా తుడుచుకొని, అమ్మా నేను ఎంగిలి చేసిన కాఫీని తాగడానికే నువ్వు ఇంత మొహమాట పడుతున్నావే, ఎంగిలింపబడిన నీ హృదయాన్ని నేను ఎలా అంగీకరిస్తాడు దేవుడు అని అన్నాడంట. ఆ స్త్రీ మౌనమైపోయినా. నేను ఎంగిలి చేసిన కాఫీ నువ్వు తాగడానికి తిరస్కరించేవే, నేను ఎంగిలి చేసిన కాఫీని తాగడానికి నా మీద కోపడ్డావే, సేవకుడని తెలిసి కూడా నా మొహాన్ని ఇసురు కొట్టావే, దేవుని పరిచర్యలో దేవుని పనిలో ఉన్నానని తెలిసి కూడా నేను తాగిన ఎంగిలి కాఫీని తాగడం ఇష్టం లేక నా మొహాన్ని ఇసురు కొట్టావే, రేపు నీ హృదయం ఎంగిలించబడిన తర్వాత నీ హృదయాన్ని దేవుడు అంగీకరించకపోతే నీ బ్రతకేంటి? నీ ముసలి వయసులో నీ హృదయం ఎవరికి కావాలి? ఎన్నో పాపాలు చేసిన తర్వాత లోకమనే సాతాను చేత ఎంగిలింపబడినటువంటి నీ హృదయము ఎవరికి కావాలి? పవిత్రంగా ఉన్నప్పుడు, పరిశుద్ధంగా ఉన్నప్పుడు దేవుడు నీ హృదయాన్ని అడుగుతున్నాడు, ఇచ్చే. హృదయం అనేది నీది కాదు, హృదయం అనేది నీది నాది కాదు, దేవునిది హృదయం అనే వాటిలో మొదటిది ఏమర్పించాలి? బిగ్గరగా చెప్పండి, ఏమర్పించాలి? నంబర్ టూ, మొదటి కొరింథీయులకు రాసినటువంటి ఒక పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. కొంచెం త్వరగా తెరచండి, టైం సరిపోతుంది.
ఆరో అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
జారత్వమునకు దూరముగా పారిపోవుడి.
జారత్వమునకు దూరముగా పారిపోవుడి,
మనుష్యుడు చేయు ప్రతి పాపమును
మనుష్యుడు చేయు ప్రతి పాపమును
దేహమునకు వెలుపల ఉన్నది గాని
దేహమునకు వెలుపల ఉన్నది కానీ
జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు
జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు.
హానికరముగా మీ దేహము
చాలు తల్లి, మూడో అధ్యాయం పదహారవ వచనం చదువు. మూడో అధ్యాయము పదహారవ వచనం.
దేవుని ఆలయమై
మీరు దేవుని ఆలయం ఉన్నారని, దేవుని యొక్క ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరగరా?
దేవుని ఆత్మ మీరెరుగరా?
చాలు తల్లి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునివి దేవునికి అర్పించాలి అనే ఒక అంశ భాగంలో మొదటిది ఏంటి? హృదయాన్ని దేవునికి అర్పించాలి. రెండవదిగా నీ దేహాన్ని దేవునికి అర్పించాలి. ఏమర్పించాలి? నీ దేహాన్ని దేవునికి అర్పించాలి. మన దేహము జారత్వపు క్రియలు జారత్వపు క్రియలకు అప్పగించి దేవుణ్ణి అవమానపరచకుండా మన దేహాన్ని దేవునికి అర్పించి దేవుణ్ణి కనపరిచే విధముగా మనం ఈ విధంగా జీవించాలి. ఈ లోకంలో అనేక మంది తన శరీరాన్ని అనేకమైనటువంటి కార్యకలాపాలకు అప్పగించి తన శరీరాన్ని పాడు చేసుకుంటున్నారు. లోకంలో పాడు చేసుకుంటున్నారంటే అది ఒక కర్మ, అదే నాశనకరమైన జీవితం. క్రైస్తత్వాన్ని ఎరిగి కూడా, తల్లిదండ్రుల కష్టాన్ని ఎరిగి కూడా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అనేక విధాలుగా శరీరం ద్వారా, తన దేహం ద్వారా దేవుణ్ణి అవమానపరుస్తూ, తల్లిదండ్రులు అవమానపరుస్తూ తన దేహాన్ని పాడు చేస్తున్నారు. ఈ దేహం ఎవరిది? వాస్తవానికైతే తల్లి గర్భం నుంచి వచ్చాం మనం. కానీ ఈ దేహాన్ని కష్టపడి ఒక ఆలోచన భావంతో ఒక దగ్గర కూర్చొని ఆయనకి ఏ రూపం కావాలో ఆ రూపంలో చెక్కుకున్నటువంటి యొక్క దేవుని దేహం ఇది. ఈ దేహం మీద అర్హత ఎవరికి ఉంది? దేవునికి ఉంది. ఈ దేహం మీద అర్హత ఎవరికి ఉంది? స్త్రీకైతే దేవుడు ఏర్పాటు చేసినట్టు ఒక పురుషుడికి ఉంది, పురుషునికైతే దేవుడు ఏర్పాటు చేసినట్టు ఒక స్త్రీకి ఉంది. అంతేగాని పనికి మాలిన ఆలోచనతో క్రైస్తత్వాన్ని ఎరిగి కూడా ఈ దేహం వల్ల దేవుణ్ణి ఘనపరచాల్సినటువంటి యొక్క నువ్వు నేను దేవుణ్ణి అవమానపరిచే స్థితిలో ఈరోజు ఉన్నాం. ప్రియ ప్రభు సంగమా అంటున్నాను, క్షమించాలి. మూడవదిగా హెబ్రీయులకు రాసినటువంటి యొక్క పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము పదిహేను వచనం తల్లి.
కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము.
ఉమ్. ఆ. ఆ.
అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వాఫలము అర్పించుదము.
ఉమ్. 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 చాలు తల్లి. ప్రియ ప్రభు బిడ్డ, మనం ఎన్నోసార్లు ఈ వాక్యాన్ని విని ఉంటాం. అయినను మరోసారి మీకు ఈ వాక్యం గుర్తు చేస్తున్నాం. స్తుతి యాగము అనేది కూడా దేవునికి అర్పించాల్సినటువంటి ఒక అర్పణ. దేవుడు కోరుకునే అత్యంత అర్పణలో స్తుతి అర్పణ కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక అర్పణ. అయితే ఈ స్తుతి అర్పణ ఏ సమయంలో దేవునికి అర్పించాలి అంటే, చాలా మంది మనకు శుభము కలిగినప్పుడు, మనం సంతోషంగా ఉన్నప్పుడు, మనకు అనేకమైనటువంటి యొక్క ఆశీర్వాదాలు వచ్చినప్పుడు, నాకు దేవుడు మేలు చేశాడు, నేను అనేక మందికి మన సంతోషంతో దేవానికే స్తోత్రం, అయ్యా నీ వల్లే నాకు ఇది వచ్చింది, అయ్యా నీ వల్లే నేను ఈ యొక్క వాహనం కొనుక్కున్నా, అయ్యా నీ ఇల్లు కట్టుకున్నా అంటావే తప్ప, ఆ ఇల్లు కూలబడిపోయినప్పుడు, ఆ బైక్ యాక్సిడెంట్ పడిపోయినప్పుడు దేవుణ్ణి స్తుతించలేం. కానీ దేవుడు ఏం చెప్తున్నా అంటే, ఏ సమయంలో దేవుణ్ణి స్తుతించాలంటే ఎప్పుడు?
ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూను దేవుణ్ణి స్తుతించాలి. అంతకంటే కూడా అపకారములో దేవుణ్ణి స్తుతించాలి. ఎప్పుడు స్తుతించాలి? అపకారంలో దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకు స్తుతించాలి తెలుసా? మహాభక్తుడు ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం యోబు గ్రంథం, యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ఆ నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరనే వచ్చి తిని,
దిగంబరుడై అక్కడికి వెళ్ళి తిరిగి
దిగంబరనే అక్కడ తిరిగి వెళ్ళుదును.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను,
యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామము స్తుతి కలుగును గాక.
యెహోవా నామము
ఏమన్నమ్మా లాస్ట్ మాట? స్తుతి.
కలుగునుగాక.
బా, ఆ మాట ఏంటంటే ఎంత సంతోషకరంగా ఉంది చూడండి. స్తుతి కలుగును గాక. ప్రియ ప్రభు బిడ్డ, యోబు ఎంత నష్టపోయాడో, ఆయనకున్నటువంటి ఒక సర్వము కోల్పోయాడు. ఆయనకు కలిగినటువంటి ఒక బిడ్డలందరూ ఒకేసారి కోల్పోయాడు. ఎంత భయంకరమైనటువంటి ఒక స్థితిలో ఆవేదనతో నష్టపోయి కలిగినప్పుడు, ఆ భయంకరమైనటువంటి ఒక వార్త యోబు గారు వినినప్పుడు ఆయన మాట్లాడే ఒక మాట ఏంటో తెలుసా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను అని యథార్థంగా మాట్లాడడమే కాకుండా సంతోషముతో యెహోవా నామము స్తుతింపబడును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ టైంలో కూడా యెహోవా నామే స్తుతించబడాలి తప్ప ఆయన్ని ద్వేషించలేదు, ఆయన అవమానపరచలేదు. అంతలా వేదనకరం కూడా యెహోవా నామమే స్తుతించబడాలి. స్తుతి అనేది ఒక అర్పణ. స్తుతి అనేది దేవునికి ఇష్టమైనటువంటి ఒక కానుక. దానిని దేవునికి ఇచ్చేయాలి.
ఆత్మీయ అర్పణలో మొదటిగా దేవునికి హృదయాన్ని అర్పించాలి, రెండవదిగా నీ దేహాన్ని అర్పించాలి, మూడవదిగా ఒక క్రైస్తవ బిడ్డగా నువ్వు స్తుతి అర్పణ చేయాలి. వాస్తవానికి దేవుడు చెప్తున్నాడు యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఏం చెప్తున్నా ఒకసారి చదువు తల్లి. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో.
యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేను ఇచ్చువాడను కాను.
ఆ ఆ అమ్
నాకు రావలసిన స్తోత్రములు విగ్రహములకు చెందనీయను.
అబ్బా ఆ చందనను
మునుపటి సంగతులు సంభవించెను కదా.
ఆ అలాగే నలభై మూడు ఇరవై ఒకటి చదువు తల్లి.
నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రములను ప్రచురము చేయుదురు.
ఆ ఆ చాలు తల్లి. ఏమంటున్నాడు? దేవుడు మనుషుల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంట? దేవుడు మనుషుల్ని ఎందుకు నిర్ణయించుకున్నాడంట? తన స్తుతిని ప్రచురపరచుట కొరకు, తన స్తుతిని అనేక మందికి తెలియపరచుట కొరకు, దేవుణ్ణి స్తుతించుట కొరకే మనుషుల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడంట. నిత్యము పరలోక రాజ్యములో దేవదూతలు పరిశుద్ధుడా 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 అని స్తుతిస్తుంటే అవి దేవునికి సరిపోవడం లేదంట. నా పోలిక చొప్పున ఉన్నటువంటి నా బిడ్డలు స్తుతిస్తే, స్తుతి అర్పణ నాకు అర్పిస్తే ఆ అర్పణ బట్టి నేను సంతోషిస్తానంటున్నాడంట. మనుషుల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంట? ఆయన స్తుతి అర్పణలు ప్రచురింప చేయడానికంట. స్తుతి అర్పణ చేస్తున్నావా దేవుడికి నువ్వు? స్తుతి అర్పణ దేవునికి సమర్పిస్తున్నావు నువ్వు? సమర్పిస్తున్నావా లేదా? స్తుతి ఆరాధన చేసేటప్పుడు మనకు సప్పట్లే కొట్టము. స్తుతి ఆరాధన చేసేటప్పుడు నోరే ముత్యాలు రాలిపోతాయేమోనో, లేకుంటే ఆ నోరు పడిపోతేనేమో తెలియదు. క్షమించండి తల్లి, నేను ఇలాగే మాట్లాడుతున్నా, ఆ మాటల వల్ల నేను అందరికీ చెడ్డవుతా. కానీ దేవుణ్ణి అయితే మనం స్తుతించాలి. స్తుతి అనేది ఒక అర్పణ. నువ్వు స్తుతించినా కానీ దేవునికి అర్పించినట్టంట. నువ్వు అర్పించాలంటే నీ హృదయాన్ని దేవునికి అర్పించాలి, నీ దేహాన్ని దేవునికి అర్పించాలి, నీ యొక్క స్తుతి అర్పణను దేవునికి అర్పించాలి. కాబట్టి ప్రభు బిడ్డలారా, అలాగే భౌతికమైనటువంటి అర్పణలు ఒక మూడు చెప్పి త్వర త్వరగా మాట్లాడేసి నేను ముందు.